Hey everyone, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు ఈ డ్రెస్లో డిఫరెన్స్ ఏంటి అనేది మీకైతే కనిపిస్తుందా? మీరు చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. అది హ్యాండ్స్ అయితే నాకు డ్రెస్సెస్తో అయితే రఫిల్ హ్యాండ్స్ ఇచ్చాడనమాట. అవైతే నాకు నచ్చలేదు, ఎందుకంటే చాలా షార్ట్ వచ్చాయి. షార్ట్ వస్తే మనకి హ్యాండ్ అంతా కనిపిస్తుంది అనమాట. అందువల్ల నాకు స్లీవ్లెస్ డ్రెస్ లాగా అనిపిస్తుంది కాబట్టి నాకు అసలు నచ్చలేదు. దాన్ని ఏదో ఒక రకంగా నేను చేంజ్ చేయాలనుకున్నాను అనమాట. అందువల్ల నాకు నచ్చిన మోడల్లో నేను మంచి మోడల్ని అయితే పెట్టుకొని అసలు హ్యాండ్ని నేను ఏ విధంగా కూడా చెడగొట్టలేదనమాట. మంచి మోడల్ని అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. మన హ్యాండ్లో వర్క్ ఉంది కాబట్టి, మన చేతుల్లో మనకి నచ్చిన వర్క్ ఉంది కాబట్టి మనకి నచ్చిన విధంగా వాటిని అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఆ స్టిచ్చింగ్ ఎలా అనేది మీ అందరికీ అయితే నేను చూపిస్తాను. ఈ హ్యాండ్ మోడల్ అయితే మీకు నచ్చింది కదా, ఇదైతే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చాలా సింపుల్గా నేను స్టిచ్ చేసేసాను. రఫిల్ హ్యాండ్ని ఈ విధమైన బుట్ట మోడల్ లాగా నేను మార్చుకున్నాను అనమాట. ఈ విధంగా ఎలా మార్చుకోవాలి అనేది మీకైతే చూపిస్తాను. ఈ డ్రెస్కి వచ్చేసి నాకు నడుముకి బెల్ట్ ఇచ్చాడు. అలాగే నెక్కి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందనమాట. చాలా లుక్ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. అది నేను లాస్ట్లో అయితే రివీల్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా మనం ఎలా మార్చుకోవచ్చు అనేది మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ ట్రెండింగ్ అనమాట ఆ బుట్ట మోడల్ అనేది. ఇది రఫిల్ అనేది కొంచెం చాలా రోజులైంది కదా, చాలా రోజుల నుంచి నేను చాలా వాటికైతే వాడుతున్నాను. సో వీటికైతే నాకు నచ్చలేదు షార్ట్ రావడం వల్ల. సో దీన్ని నేను ఈ విధంగా అయితే మార్చుకున్నాను, చేంజ్ చేశాను. దాని స్టిచ్చింగ్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. డ్రెస్తో ఇచ్చిన హ్యాండ్స్ నచ్చలేనప్పుడు వాటితోనే మనం ఏ విధంగా డిఫరెంట్గా ట్రై చేయాలి అనేది మనం ఆలోచించి ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా వాటిని అయితే మార్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి అది ఒక చిన్న పీసే ఇస్తాడు, దాన్నే మనం అడ్జస్ట్ చేయాలి ఏ విధంగా అయినా సరే. మనకి హ్యాండ్ మాత్రం పాడవకూడదు. ఈ విధంగా అయితే నేనైతే ట్రై చేసుకున్నాను. అయితే ఇది ఎలా మార్కింగ్ చేయాలి, అలాగే స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. చూడండి, జాగ్రత్తగా చూడండి, స్కిప్ చేశారంటే అర్థం కాదనమాట. ఇప్పుడు షోల్డర్ అయితే ఉంది కదా, షోల్డర్ నుంచి స్ట్రైట్గా క్లాత్ని అయితే మనం పట్టుకోవాలి చాలా నీట్గా, అది ఎటు కూడా అవ్వకుండా అటు ఇటు కదలకుండా అనమాట. స్ట్రైట్ లైన్లో ఒక మార్కింగ్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. మీరు చూసారు కదా, షోల్డర్ నుంచి స్ట్రైట్ పీస్ అనమాట. ఎందుకంటే మనకి రఫుల్ హ్యాండ్ అనేది మనకి సర్కిల్ అయితే వస్తుంది, క్రాస్గా వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఉండేటప్పుడు మనం చాలా స్ట్రైట్గా పట్టుకొని చాలా నీట్గా పట్టుకోవాలన్నమాట. జాగ్రత్తగా పట్టుకోవాలి. ఏమైనా డిఫరెన్స్ వచ్చిందంటే అది పాడైపోతుంది, అంటే క్రాస్ వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా పట్టుకొని అక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఒక కుర్చీ పెట్టాలనుకుంటే మనకి 4 ఇంచెస్ అయితే అవసరం అవుతుందన్నమాట. 4 ఇంచెస్ని మనం ఆఫ్ ఆఫ్ చేసి 2 ఇంచెస్కి 2 ఇంచెస్కి ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్కి మనం మార్క్ చేసుకోవాలి, అలాగే 2 ఇంచెస్కి అనమాట. ఈ విధంగా మనకి 2 ఫోల్డింగ్స్ అయితే రావాలి కాబట్టి మనం 8 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఒకేసారి 4 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోకుండా టోటల్గా 8 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. 8 ఇంచెస్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అయితే చూడండి ఏ విధంగా అయితే చేస్తున్నాను. మనకి షోల్డర్ నుంచి స్ట్రైట్ అయితే తీసుకున్నాం కదా, ఫస్ట్ స్టార్టింగ్ పెట్టిన డాట్ నుంచి అక్కడి నుంచి మనం అటువైపు ఇటువైపు కూడా మనం పెట్టుకున్నాము షోల్డర్ నుంచి. అక్కడ నుంచి మనకి 4 ఇంచెస్ దగ్గరికి ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ మనం ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. షోల్డర్ దగ్గర డాట్ నుంచే మనకి క్లియర్గా మనకి 4 ఇంచెస్ అనేది అక్కడ వరకు రావాలన్నమాట. మనకి సెంటర్లో కరెక్ట్గా 2 ఇంచెస్ అయితే క్లాత్ పడుతుంది. చూసారంటే ఇంకో 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసాం కదా, ఆ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. రెండు ఫోల్డింగ్స్ కూడా ఒకే దగ్గరికి వచ్చాక మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు ఆ రెండు కూడా ఎటువైపు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా మనకి ఫోల్డింగ్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఆ ప్రిల్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా మనం ఎక్కడైతే మనం ప్రిల్స్ పెట్టామో అక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ స్టిచ్ అనేది మనకి రెండు కుర్చీలు కూడా ఎక్కడికి వస్తాయి అంటే షోల్డర్ తిన్నగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు షోల్డర్ నుంచి నెక్స్ట్ వైపు భాగంలో ఉన్నాయి కదండి, అటువైపు నుంచి కూడా మనం 4 ఇంచెస్ దగ్గర క్లాత్ పట్టుకొని 2 ఫోల్డింగ్స్ అయితే మనం చేసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర నేను ఎందుకు మార్కింగ్ చేశాను అనేసి అంటే ఫోల్డింగ్స్ అనేవి మనకి చాలా కరెక్ట్గా మధ్యలోకి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకని ఆ విధంగా మనం వేసుకోవాలి. ఇక్కడ నేను చూసారంటే సెంటర్లో అయితే రెండు ఒకే చోట మనకి ఫోల్డింగ్స్ అనేవి పెట్టుకొని ఒక స్టిచ్ అనేది మనం వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత సింపుల్గా ఒక మనకి నచ్చిన మోడల్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం రిటర్న్ చేసుకొని మన హ్యాండ్ సైజు ఎంతైతే ఉందో అంత మనం లెంత్ పెట్టేసుకొని మనకి హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనం స్టిచ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకా బ్రైట్గా మంచిగా అందంగా కనిపించాలి అనుకుంటే ఆ ప్రిల్స్ పెట్టిన సెంటర్ భాగంలో మనం బటన్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇంకా మోడల్ అనేది చాలా బ్రైట్నెస్ ఇస్తుంది అనమాట. అదేవిధంగా న్యూ మోడల్ లాగా చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా, మనం హ్యాండ్ అనేది రివర్స్ చేసుకొని రివర్స్ నుంచి మనకి హ్యాండ్ లెంత్ ఎంత అయితే ఉంటుందో ఆ లెంత్ దగ్గర మనం మార్క్ చేసుకొని ఆ విధంగా మనం అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. రఫిల్ హ్యాండ్స్ అనేవి మనకి లెంత్ ఎక్కువ వస్తుంది. సో హైట్ తక్కువ ఇచ్చాడు కానీ లెంత్ చాలా ఎక్కువ ఇచ్చాడు అనమాట. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత మనకి లెంత్ ఎంతవరకు సరిపోతుందో అక్కడ వరకు మనం స్టిచ్ చేసుకోవాలి. మీరు చూసినట్లయితే అక్కడ చాలా క్లాత్ అయితే మిగిలిపోయిందనమాట. దానికి మనం ఇంకేం చేయలేము. ఇంకొక ఫోల్డింగ్ పెట్టినా సరే బాగాలేదనమాట. సో నేను 2 ఫోల్డింగ్సే పెట్టాను అనమాట. చాలా బాగుంది ఈ విధంగా అయితే. నేను నా సైజ్ అనేది అంచనాగా వేశాను కాబట్టి ఇంకొక కుట్టు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒకవేళ టైట్ అయినా కుట్టు అయితే ఒకటి ఇప్పేసుకోవచ్చు, లేదంటే లూజ్ అయినా పర్వాలేదు అనమాట. లూజ్గా ఉంటేనే నచ్చుతుంది కాబట్టి లూజ్ అయినా పర్వాలేదు, లేదంటే టైట్ అయితే ఒక కుట్టు అయితే మనం ఇప్పేసుకోవచ్చు అని చెప్పి ఎందుకైనా బెటర్ అని 2 స్టిచెస్ అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే నేను వేసుకున్న తర్వాత లుక్ అయితే చాలా బాగుందనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ముందైతే రఫుల్ హ్యాండ్స్ ఉన్నాయని నేను షాప్లో ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చాక వేసుకొని చూస్తే నాకెందుకో రఫుల్ హ్యాండ్స్ అనేవి అన్కంఫర్టబుల్గా అనిపించాయి. అందువల్ల నేను ఈ హ్యాండ్స్ని అయితే ఈ విధంగా మార్చుకున్నాను.
ఈ విధంగా మనకి మన చేతిలో మంచిగా వర్క్ ఉన్నట్లయితే ఈ విధంగా దేన్నైనా సరే మనం సరి చేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు చాలా నీట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే స్టిచ్చింగ్లో ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దానిపైన నేను వీడియోస్ కూడా చేస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ లాంగ్ డ్రెస్ వచ్చేసి నాకు కాస్ట్ అయితే చూస్తున్నారు కదా, 1250 అంటే 1239 అయితే పడింది. ఆల్మోస్ట్ 1250 అనమాట. సో ఆ రేంజ్లో లాంగ్ డ్రెస్సెస్ అనేవి మనకి బాగుంటాయి కదా. దీనిపైన నాకు చున్నీ కూడా ఇచ్చారు, నెట్ చున్నీ అయితే ఇచ్చాడనమాట. అది కూడా నాకు నచ్చు, వాడుతానో లేదో కూడా నాకు తెలియదు అనమాట. నాకైతే దీనికి క్రీమ్ కలర్ నెట్ చున్నీ అయితే బాగుంటుందని చెప్పి అదైతే నా దగ్గర ఉందనమాట. అదైతే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ బెల్ట్ అయితే ఇచ్చాడు కదా, దీన్ని మనం ఏ డ్రెస్సెస్కైనా మ్యాచ్ అయితే వాడుకోవచ్చు. అలాగే ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.